హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అరటి దవ్వ కూర చేసి చూపించబోతున్నానండి. మా సైడ్ అయితే అరటి దవ్వ అని అంటారు, మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పేయండి. ఈ అరటి దవ్వ కూర తినడం వల్ల కడుపులో ఉన్న వెంట్రుకలు అయితే బయటకు వచ్చేస్తాయి. నెక్స్ట్ కిడ్నీలో ఉన్న రాళ్ళు అయితే కరిగిపోతాయండి. ఈ అరటి దవ్వ పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కదండి, ఇలాగ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఢిల్లీలో అయితే ఈ అరటి దవ్వ 20 రూపాయలండి. మన సైడ్ అయితే పారేసిన వస్తువులు కూడా పాడేసినవి ఇక్కడైతే కొనుక్కోవాలి. చూడండి, అరటి దవ్వను తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి, తొందరగా ఉడుకుతాయండి. నేనైతే నేతది దొరికిందండి నాకు, ఎప్పుడు తీసుకొచ్చినా ముదరది వచ్చేసేది. ఈ సైడ్ అయితే నేతది నాకు దొరికిందనమాట. అందుకనే భలే ఇష్టంగా కోసి మరీ వండేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఉడికించుకోవడానికి ఉప్పు పసుపు వేసుకొని మంచిగా ఉడికించుకోండి వాటర్ వేసుకొని. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక పోపు దినుసులు, కడిగిపత్తి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించిన అరటి దవ్వను వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా రోజు సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కారము, ధనియాల పౌడరు, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు రసాన్ని పోసుకోండి. కొద్దిగా చీనీ ఉంటే చీనీ, లేదంటే బెల్లాన్ని పోసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే లో ఫ్లేమ్లో కర్రీ అయితే రెడీ అండి. ఇలా చేసి కనుక పిల్లలకు పెట్టారంటే భలే ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే నేనే ఎక్కువగా ఇష్టంగా తింటానండి, ఎవరు తినరు. ఇలా చేసి పెట్టడం వల్ల భలే ఇష్టంగా తిన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తుంటే అయితే నోరైతే ఊరేస్తుంది కదా, మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు ఈ కర్రీ ఎలా కుదిరిందో. రైస్లోకి అయితే కర్రీ సూపర్ అండి.